Hello friends, welcome back to our channel. మన జీవితంలో ఏదో ఒక దశలో మనం ఏంటో చూపించాలనే ఆలోచన ప్రతి ఒక్కరి మనసులో మెదులుతుంది. కానీ అవసరమైన పెట్టుబడి లేకపోవడం లేదా లాభాలు వస్తాయో లేదో అనే సందేహం వల్ల చాలామంది ఆ ఆలోచనను ముందుకు తీసుకువెళ్ళలేరు. ముఖ్యంగా ఇంట్లో ఉండే మహిళలు తమ ఖాళీ సమయాన్ని ఉపయోగించుకుని ఏదైనా చిన్న వ్యాపారం మొదలుపెట్టి ఆదాయం సంపాదించాలని భావిస్తారు. అలాంటి వారి కోసం పెద్దగా పెట్టుబడి అవసరం లేని, సులభంగా ఇంటి నుంచే చేయగలిగే కొన్ని వ్యాపార ఐడియాలను పరిశీలించవచ్చు. ఇవాళ అలాంటి ఓ మంచి బిజినెస్ ఐడియా గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం పట్టణాల్లోనే కాదు, పల్లె ప్రాంతాల్లో కూడా ఇంటిని శుభ్రంగా ఉంచాలన్న అవగాహన పెరిగింది. ఇంటి చుట్టూ శుభ్రత కోసం ఎక్కువ మంది క్లీనింగ్ మాప్లను ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ పరిస్థితిని అవకాశంగా మార్చుకుని క్లీనింగ్ మాప్ తయారీ వ్యాపారం ప్రారంభించవచ్చు. ఈ వ్యాపారానికి అవసరమయ్యే మిషన్లు మాప్ మిషన్ మరియు స్పిన్నింగ్ మిషన్, ఇవి సుమారు 10,000 రూపాయలు లభిస్తాయి. వీటితో పాటు థ్రెడ్లు మరియు స్టిక్లు అవసరమవుతాయి. మార్కెట్లో కిలో థ్రెడ్లు సుమారు 90 రూపాయలకు లభిస్తాయి. ఒక స్టిక్ ధర సుమారు 15 రూపాయలు ఉంటుంది. కిలో థ్రెడ్తో సగటున 5 మాప్లు తయారవుతాయి. దీని ప్రకారం ఒక్క మాప్ తయారీకి ఖర్చు సుమారు 45 రూపాయలు అవుతుంది. అయితే మీరు దీన్ని హోల్సేల్ రేట్గా కనీసం 80 రూపాయలకు విక్రయించవచ్చు. అంటే ఒక్కో మాప్పై దాదాపు 35 రూపాయలు లాభాన్ని పొందొచ్చు. మీరు రోజుకు కనీసం 50 మాపులు విక్రయిస్తే దాదాపు 1500 రూపాయలు లాభాన్ని పొందొచ్చు. ఇక మరో వ్యాపార అవకాశంగా వాడుకునే అంశం పర్యావరణ పరిరక్షణతో ముడిపడి ఉంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రతిరోజు సుమారు 26,000 టన్నులకు పైగా ప్లాస్టిక్ వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి, చేయబడటం లేదు. అలాగే దేశంలో ప్రతి సంవత్సరం సుమారు 20 లక్షల టన్నుల ఈ వేస్ట్ ఏర్పడుతోంది. ఈ వ్యర్థాలను సేకరించడం ద్వారా మీరు మంచి ఆదాయ మార్గాన్ని ఏర్పరచుకోవచ్చు. ఈ రంగంలో ఇప్పటికే చాలామంది సక్సెస్ఫుల్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఉదాహరణకు రాజస్థాన్కు చెందిన రాజ్ కుమార్ IT రంగం ద్వారా పెరుగుతున్న వ్యర్థాలపై ఆవేదనతో తన ఉద్యోగాన్ని వదిలేసి ఈ వేస్ట్ రీసైక్లింగ్ వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. మొదట కుష్టేరలో ఒక ప్లాంట్ ప్రారంభించి తర్వాత హర్యానాలోని గురుగ్రామ్లో మరొక భారీ ప్లాంట్ ఏర్పాటు చేశాడు. ప్రస్తుతం ఆయన 200కు పైగా కంపెనీలతో టైఅప్ అయి దాదాపు 30 కోట్ల టర్నోవర్ను సాధించాడు. చాలా కంపెనీలు తమ వద్ద ఉన్న వ్యర్థాలను కాలక్రమేణా నిల్వ చేసి చివరకు చెత్తగా పారేస్తూ ఉంటాయి. మీరు ఈ కంపెనీలను సంప్రదించి వాటిని కొనుగోలు చేస్తే వారికి కూడా లాభం, మీకు కూడా మంచి ఆదాయం, పర్యావరణానికి మేలు. దగ్గరలో ఉన్న IT, pharma, automobile, finance, consumer goods రంగాల కంపెనీలతో సంబంధాలు పెంచుకుని వ్యర్థాలను సేకరించండి. ఆ తర్వాత మీ వద్ద ఏర్పాటైన ప్లాంట్లో రీసైకిల్ చేసి ముడి పదార్థాలుగా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలకు అమ్మండి. ఇలా చేస్తే మీరు ఆదాయాన్ని పొందడమే కాక సమాజానికి సేవ చేసిన వారు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.